ఎవరైతే మన గ్రామాన్ని అభివృద్ధి చేయగలుగుతారో, ఎవరైతే మన గల్లీని అభివృద్ధి చేయగలుగుతారో, ఎవరైతే మన వార్డును అభివృద్ధి చేయగలుగుతారో వాళ్ళకే ఈ ఎన్నికల్లో విజయం ఓటేసి గెలిపించాలని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ నియోజకవర్గమో లేకపోతే పార్లమెంట్ నియోజకవర్గమో రాష్ట్రానికి సంబంధించిన విషయం కాదు, ఇది మీ ఇంటికి సంబంధించిన విషయం, మీ గల్లీకి సంబంధించిన విషయం. మీరు చేయవలసింది ఏంటంటే, ఎవరైతే క్యాండిడేట్ మీ గ్రామం యొక్క మంచి చెడులు తెలుసుకొని ప్రజల బాగోగులు చూసుకునగలగడానికి అవకాశం, అంటే ఎవరైతే మీ గ్రామ బాగోగులు చూసుకుంటారని చెప్పేసి మీరు భావిస్తారో వాళ్ళకే మీరు ఓటేసి గెలిపించాలని మనం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున పద్మిని గారిని మేము బలపరుస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తి పద్మిని బాయి, కత్తెర గుర్తు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి మీ గ్రామం మీద ప్రత్యేక దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా కూడా ఒకవేళ ఉంటేనే పెట్టగలుగుతాం, లేకుంటే యాడికెళ్ళి పెడతాం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా ఏమీ చేయలేదు. ఇప్పుడు అధికారం లేనప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేయడానికి కూడా ఏం లేదు. కాబట్టి మిత్రులారా, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీకు ఇప్పుడే చెప్పడం జరిగింది, సీసీ రోడ్లు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, సన్న బియ్యం పండించిన వాళ్ళకు 500 రూపాయల బోనస్ కూడా ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి చెక్లు, షాదీ ముబారక్ చెక్లు, ఎల్ఓసీలు, ఆ తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్స్, అది కాకుండా మీ గ్రామానికి ఇంకా దాదాపుగా ఒక 20 నుంచి 25 లక్షల రూపాయల ఫండ్స్ సిద్ధంగా ఉన్నాయి సీసీ రోడ్లు వేసుకోవడానికి. ఇందిరమ్మ ఇండ్లు, ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు కావాలంటే అన్ని ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని ఇచ్చినాం ఇందిరమ్మ ఇండ్లు? 32 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. ఎన్ని ఇచ్చినాం? 32. గత ప్రభుత్వంలో ఏమైనా వచ్చినాయా డబుల్ బెడ్రూమ్లు? ఒక్క రోడ్డు పోయి కొన్ని చోట్లల్లా గత ప్రభుత్వం ఒకటి రెండు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు, కానీ వాటికి బిల్లులు కూడా రాలే. డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి.